దేవినేని ఉమామహేశ్వరరావు తెదేపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి, పశ్చిమ గోదావరి, ఏలూరు. పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ బహుళార్ధక సాగర్ ప్రాజెక్ట్ సుమారు 56 లక్షల ఎకరాలకు నీరు అందిస్తుంది. పోలవరం ప్రాజెక్టును పోలవరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేశారు జగన్ రెడ్డి. 900 కోట్లు ఖర్చు పెట్టి పోలవరం డ్యాంలో నీళ్లు ఎత్తిపోస్తారంట. ఏం జరుగుతోంది పోలవరం డ్యాంలో? ఊరు వాడా తిరిగి పోలవరం పునాదులు కూడా లెగలేదు అని అబద్ధపు ప్రచారం చేసి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నావు. ఇప్పుడు చేతులు కట్టుకొని కూర్చున్నావు. పోలవరం నిర్వాసితులకు 10 లక్షలు అన్నావు, ఇచ్చావా? 18,622 కుటుంబాలకు పునరావాసం కల్పించారా? వాళ్లకు ఇవ్వవలసిన 3,000 కోట్లు ఇచ్చారా? పేదవాళ్లంటే అంత అలుసా? వాళ్లకు మానవతా దృక్పథంతో మళ్లీ డబ్బులు చెల్లించాము. పోలవరం పనులను 71% పూర్తి చేశారు చంద్రబాబు. నేను అడుగుతున్నా, ఈ 2 సంవత్సరాల కాలంలో ఎంత పని పూర్తి చేశారు చెప్పండి. మహాలక్ష్మి, మారకం సావిత్రి వాళ్ళ అకౌంట్లో కోట్ల రూపాయలు డిపాజిట్ అయ్యాయి. కొంతసేపటికి ఆ డబ్బులు వాళ్లకు కాళ్ళు వచ్చాయి. ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలు, అధికారులు? ఆ డబ్బులు ఏ పందికొక్కుల జోబులోకి వెళ్ళాయి? జగన్ రెడ్డి ఎందుకు నోరు తెరవటం లేదు? పోలవరం నిర్వాసితుల దగ్గరకు ముఖ్యమంత్రి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు? రివర్స్ డైవర్షన్ కమిటీ ఎవరి ఆధ్వర్యంలో నడుస్తోంది? సెంట్రల్ వాటర్ కమిషన్ ఏం చెప్పింది? ఎందుకు బయట పెట్టడం లేదు? ప్రతి సోమవారం పోలవరం చేసుకొని పనులు ఎంతవరకు వచ్చిందో మీడియాకు ఇచ్చేవాళ్లము, ప్రపంచానికి చెప్పాము. పోలవరం చూడటానికి వచ్చిన రైతులు తిన్న భోజనం మీద పడి ఏడ్చావు జగన్ రెడ్డి అన్నారు. కేంద్రం క్లియర్గా చెప్పింది పోలవరంలో ఎటువంటి అవినీతి జరగలేదని. అయినా పీటర్ కమిటీలు వేసి మా మీద పడి ఏడ్చావు. పోలవరం ప్రాజెక్ట్ గిన్నిస్ బుక్లోకి ఎక్కితే అటువంటి ప్రాజెక్ట్ పనులను నిలిపేశావు. నువ్వు చెప్పిన 6 ప్రాజెక్టుల్లో ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశావు? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావు? ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ మంత్రి ఉన్నాడా? నువ్వు నిర్దేశించుకున్న ప్రాజెక్ట్ పనులు కూడా చేయలేకపోయావు. పక్క రాష్ట్రం వాళ్ళు కృష్ణా వాటర్లో సగం వాటా ఉంది అని అడుగుతున్నారు, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ముఖ్యమంత్రి మీడియా ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? జగన్ రెడ్డి, ఇది మీ సొంత వ్యవహారం కాదు, కోట్లాది ప్రజలకు సంబంధించిన విషయం అన్నారు.
పవర్ ప్రాజెక్ట్ కొట్టేయాలనే దుర్మార్గమైన ఆలోచనతో అన్ని పనులు క్యాన్సిల్ చేసేసి రివర్స్ టెండరింగ్ డ్రామా ఆడి, రివర్స్ టెండరింగ్లో ఎంతమంది కాంట్రాక్టర్లు వచ్చారు? జీవోలో ఇద్దరని చెప్పాడు, వచ్చిందే ఒక్కడే. రివర్స్ టెండరింగ్లో ఒక్కడే వచ్చాడు. -14 తోడు కలిపి -12 కలిపి -26%కి కాంట్రాక్ట్ ఇచ్చే, అబ్బా నేను డ్యాంలో 300 కోట్లు కాపాడేసి.
ఇప్పుడు మొన్న 600-700 కోట్లు టెండర్లు ఇచ్చాడు, ఇద్దరు కాంట్రాక్టర్లు వచ్చారు. ఎంత తక్కువకి వేసాడో తెలుసా? -2. ఒకడే కాంట్రాక్టరు -26 వేస్తాడు, ఇద్దరు కాంట్రాక్టర్లు పోటీ పడి -2 వేస్తారు. Jagan Reddy reverse tendering drama రాష్ట్రం మొత్తం ఇదే జరిగింది. వాళ్ళ అనుయాయులకి, వాళ్ళ తొత్తులకి, వాళ్ళ మంత్రులు, బావమర్దులకి, మంత్రులు, ఎమ్మెల్యేలు అనుచరులకి రివర్స్ టెండరింగ్ డ్రామా ఆడి రాష్ట్రంలో ప్రాజెక్టులు కావచ్చు, ఏదైనా రివర్స్ టెండరింగ్ డ్రామా, ఇదే డ్రామాలు ఆడి పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టుతో ఆటలాడుకున్నారు. ఇవి చారిత్రాత్మక తప్పిదాలు. 151 సీట్ల అహంకారంతో కేంద్ర జలవనరుల శాఖ చెప్పిన, కేంద్ర జలవనరుల శాఖ మంత్రి చెప్పిన, సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పిన, డ్యామ్ డిజైన్ రివ్యూ ప్యానెల్ చెప్పినా వినపడకుండా, మూర్ఖంగా వినకుండా రివర్స్ టెండరింగ్ డ్రామా ఆడి పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్కి ఇవాళ ఈ పరిస్థితి తీసుకొచ్చారు. దీన్ని పూర్తిగా జగన్ రెడ్డి ప్రభుత్వం బాధ్యత. 151 సీట్ల అహంకారంతో బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఊడు చేయడు ఈ దేశంలో. ఎందుకంటే ఇవన్నీ నిరంతర ప్రక్రియ వెళ్తూ ఉంటాయి ముందుకి. గతంలో జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం చేసిన పాపాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేసి వెళ్ళిపోతే దాని మీద రిటైర్డ్ ఇంజనీర్ చీఫ్స్ కమిటీ వేసి ఆ ప్రాజెక్టులన్నీ కూడా సరిదిద్ది జీవో నెంబర్ 2263 తీసుకొచ్చి రాష్ట్రంలో సమగ్ర జల విధానం తీసుకొచ్చి 5 సంవత్సరాల్లో 65,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఈ దద్దమ్మ అసమర్థ చేతకాని ప్రభుత్వం ఈ 25 నెలల్లో 6 ప్రయారిటీ ప్రాజెక్టులు పెట్టుకున్నారు, 1000 కోట్లు ఖర్చు పెట్టి. నువ్వు బడ్జెట్లో చూపించిన 8,340 కోట్లు ఖర్చు పెట్టానని చెబుతున్నావు కదా, జీతభత్యాలకు ఎంత ఖర్చు పెట్టావు? నువ్వు ప్రయారిటైజ్ చేసుకున్న 6 ప్రాజెక్టులో 1000 కోట్లు ఖర్చు పెట్టావా? ఎన్ని లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ఎక్కడ వేసావు?
ఎక్కడేసావు చెప్పమని నేను అడుగుతుంటే ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ మంత్రి లేడు. వంశధార నాగావళి అనుసంధానం అయిందా? 25 నెలలు అయింది. అది ఎన్ని వందల కోట్ల ప్రాజెక్ట్ అయిందా? నెల్లూరు బ్యారేజ్ అయిందా? సంగం బ్యారేజ్ అయిందా? అవుట్ టనల్ అయిందా? ఏ ప్రాజెక్ట్ అక్కడ? వెలుగొండ టనల్ 1 చెప్పేసావుగా చేస్తున్నానని, అయిందా? టనల్ 2 అయిందా? అంటే నువ్వు నిర్దేశించుకున్న ప్రయారిటీ ప్రాజెక్టులో నా 62 ప్రాజెక్టుల్లో ఎందుకు క్యాన్సిల్ చేసావా? 62 ప్రాజెక్టుల్లో 23 ప్రాజెక్టులు అయిపోయాయి. బ్యాలెన్స్ ప్రాజెక్టులన్నీ ఎందుకు క్యాన్సిల్ చేసావు? ఏం అవసరం వచ్చింది? దోచుకోవాలని దుర్బుద్ధితో మేము టెండర్లు పిలిచి పనులు చేస్తున్న ప్రాజెక్టులన్నీ క్యాన్సిల్ చేస్తాం. రివర్స్ టెండరింగ్ డ్రామా ఆడి వాళ్ళ రాష్ట్రంలో పరిస్థితి ఇరిగేషన్ ఒక స్వర్ణయుగంలాగా 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు బహుదా వంశధార అనుసంధానం.
అందరికీ నమస్కారం. ఈరోజు రంపచోడవరం నియోజకవర్గం నుంచి మరి మాజీ శాసనసభ్యురాలుగా మాట్లాడుతూ ఉన్నానండి. నిజంగా ప్రధానమైన సమస్య పోలవరం సమస్య అండి. నిజంగా ఫస్ట్ నా నియోజకవర్గంలోనే 5 మండలాలండి. దేవీపట్నం, వియ్యర్పురం, కూనవరం, చింతూరు, ఎటపాకండి. ఈ 5 మండలాల్లో కూడా నిజంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా దారుణమైనటువంటి పరిస్థితి అనుభవిస్తూ ఉన్నారండి. ఎలా ముంపు ప్రాంతం ఉన్నటువంటి ప్రజలు చాలా అన్యాయం అయిపోతూ ఉన్నారండి. చాలా బాధ అనిపిస్తూ ఉంది. నిజంగా వాళ్ళ కన్నీళ్ళు చూస్తూ కన్నీళ్ళు కంట తడి పెట్టుకుంటూ ఉన్నారు. పోలవరంకి వాళ్ళకు ఉన్నటువంటి భూములు కానివ్వచ్చు, వాళ్ళకున్న ఆస్తులు పణంగా పెట్టి ఇవాళ ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితి ఉందండి ఆ ముంపు మండలాల ప్రజల పరిస్థితి. ఇవాళ అధికారులు బలవంతంగా ఖాళీ చేయించే పరిస్థితి వచ్చిందండి. ఇవాళ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి హౌసింగ్ కాలనీ తప్ప అలాగే పునర్వాసం ప్యాకేజీ అవి 6,50,000 ఇచ్చిందే తప్ప ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇచ్చింది కనిపించలేదండి. కనీసం పునరావాసం కానీ R&R package కానీ ఆ మాట ఎత్తట్లేదండి. అక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కనీసం ముంపు మండలాల పరిస్థితి కోసం కూడా ఒక్కసారైనా మాట్లాడారా? ఆయన నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఆవేశం, నా బాధ అండి. ఇవాళ ముంపు మండల ప్రజలు, 5 మండలాల ప్రజలు ఇవాళ అన్యాయం అయిపోతూ ఉన్నారు. కనీసం ఆయన ఒక మాట కూడా మాట్లాడలేదండి. వాళ్ళ పరిస్థితి ఇవాళ నిన్న వెళ్ళానండి, ప్రతి ఏరియా టచ్ చేశాను, ప్రతి గ్రామం చూశాను. వాళ్ళందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు, అమ్మ మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో చెప్పుకోవాలి మా బాధ, ఎవరితో మేము ఎక్కడికి వెళ్ళాలి, అయోమయ పరిస్థితిలో ఉన్నాం, మేము గాల్లో కలిసిపోతున్నాం, ఇవాళ మా బ్రతుకులేంటి, మా ఎక్కడ నీడ చూపించారనేసి చాలా బాధపడుతూ ఉన్నారండి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను, మా గిరిజనుల మీద ఎందుకు అంత కక్ష కట్టారు? మా గిరిజనుల వల్ల ఇంత నిర్లక్ష్యం ఎందుకు చూపిస్తూ ఉన్నారు? అంటే మేము మాజీ శాసనసభ్యురాలుగా నేను ఆయన అడుగుతూ ఉన్నాను, ఇవాళకైనా నోరు తెరిచి ముంపు మండలాల ప్రజల కోసం పట్టించుకోవాలి. ఆయన ఇవాళకైనా ఆయన గొంతెత్తి మాట్లాడాలని నేను తెలియజేస్తూ ఉన్నానండి. ఎందుకంటే వాళ్ళు చాలా నష్టపోయారు, చాలా అన్యాయం జరిగింది. భూమికి భూమి ఇవ్వలేదు, అలాగే R&R package పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఇవాళ మేము ఇచ్చినప్పుడే తప్ప ఈరోజు ఎక్కడికి వెళ్ళి కనీసం ఆ స్థలాలు చూసి పూర్తి స్థాయి స్థలాలను ఇల్లు కట్టిద్దామనే ఉద్దేశం లేదు. అవి కనీసం సగం దాకా కట్టి ఉండని కూడా పూర్తి చేసి వాళ్ళకు కాలనీకి పంపిద్దామనే ఉద్దేశం కూడా మరి ఆయనకి కానీ అనిపిస్తూ ఉందో లేదో నాకైతే తెలియదు. కానండి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి మాత్రం చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఈరోజు కాపర్డం కట్టి మా ప్రభుత్వంలో ఎన్నో చాలా మా మీద కానీ మా మంత్రి గారు ఉమా గారి మీద కానీ చాలా దారుణంగా మాట్లాడారు. మరి ఆ మాటలన్నీ ఏమయ్యాయి? ఈరోజు మరి వాళ్ళు పూర్తి స్థాయిలో కట్టి మరి వాళ్ళకి అన్న మాట ప్రకారంగా మరి నిలబెట్టుకోవాలి. మాట తిప్పం మడవ తిప్పం అన్న మాటలు ఏమైనాయి? అయ్యాల వియ్యర్పురం కూనవరం వచ్చి సార్ మేము కట్టిస్తాం, 6,50,000 ఇస్తాం, అలా అంత కాకుండా మళ్ళీ మేము ఎగస్ట్రా 3 లక్షలు ఇస్తాం, మొత్తం కలిపి 10 లక్షలు ఇస్తాం అనేసి మా ప్రభుత్వం వస్తే అన్యాయం జరగకుండా చూస్తామనేసి చెప్పిన మాటలను ఏమయ్యాయని నేను అడుగుతూ ఉన్నానండి. అదేవిధంగా గిరిజనులకు భూమికి భూమి ఇవ్వాలి, అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్యాకేజ్ ఇవ్వాలి. అంతేకాకుండా పూర్తి స్థాయిలో R&R package ఇచ్చిన తర్వాతనే ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్తారని తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ నిర్వాసితులు అక్కడ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరి తరపున మా తెలుగుదేశం పార్టీ తరపున ప్రతిపక్ష పార్టీ మేము ఉన్నాం కాబట్టి వాళ్ళ తరపున మేము పోరాడతాం. వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము భయపడేది లేదు. ఖచ్చితంగా వాళ్ళ తరపున మేము పోరాటం చేస్తాం. వాళ్ళు బలవంతంగా 14 సెక్షన్ పెట్టి వాళ్ళని బలవంతంగా ఖాళీ చేయిస్తూ ఉన్నారు. ఆల్రెడీ మీడియా మీద కూడా పత్రికా విలేకరుల మీద కూడా కేసులు పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా చాలా దారుణంగా అన్యాయంగా కేసులు పెట్టి భయపెట్టి భయభ్రాంతులు చేసి ఇవాళ ముంపు మండలాలకి ముంపు మండలంలో ఉన్నటువంటి ప్రజలకి చాలా తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేసి వాళ్ళకి న్యాయం జరిగే వరకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. మన రాష్ట్ర అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నోటీసులో పెట్టాం. ఆల్రెడీ ఆయన నోటీసులో పెట్టాం కాబట్టి ఆయన కూడా మా ప్రజల తరఫున పోరాటం చేస్తారని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మా మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే పత్రికా సోదరులకందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ముగించుకుంటా ఉన్నానండి.
300 దగ్గర దగ్గర ప్రకాశం బ్యారేజ్ని 120 సార్లు నింపితే ఎన్ని నీళ్లు వస్తాయో అన్ని నీళ్లు గోదావరి జలాలు సముద్రంలోకి వెళ్ళి ఇక్కడి నుంచి అక్కడ ఎత్తిపోస్తే పట్టిసీమ పంపులు పీకుతా ఉన్నారు ఈ దద్దమ్మలు. మేము అధికారంలో రాగానే పట్టిసీమ పంపులు పీకేస్తాం, పట్టిసీమ దండగా అన్న దద్దమ్మలో ఇవాళ పట్టిసీమ పక్కన పోలవరం డ్యాంలో ఇంకో పోలవరం లిఫ్ట్ పెడుతున్నారు. అంటే వీళ్ళ మాటలకి చేతలకి ఏ విధంగా ఉందో పరిస్థితి 5 కోట్ల ప్రజలు అర్థం చేసుకోండి. ఏ విధంగా రైతాంగం గొంతుకోశారు, ఏ విధంగా రైతాంగానికి అన్యాయం చేశారు. ఇవాళ చూడండి, పట్టిసీమ కట్టామా, పురుషోత్తపట్నం కట్టామా, రాయలసీమ పట్టిసీమ ముచ్చుమర్రి కట్టామా? 3 ప్రాంతాల్లో ఇటు విశాఖపట్నానికి ఏలేశ్వరం ద్వారా నీళ్లు, అటు నీళ్లు పంపించాం పురుషోత్తపట్నానికి, దాన్ని మూలపెట్టారు. పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాను కాపాడి ఆ 350 టీఎంసీలు గత 5 ఏళ్లలో రాయలసీమకు పంపించాం. మమ్మల్ని ఎవరు తిట్టలేదే మూర్ఖుడని.
మమ్మల్ని ఎవరో గజ దొంగలు అనలేదే. ముఖ్యమంత్రి గారు పక్క రాష్ట్రంలో ఇవాళ గజ దొంగలు అంటే, మూర్ఖులు అంటే ఊరకుక్కలో అడుగు పందులు ఎందుకు మాట్లాడట్లా? మా నాయకుడు సిబిఐ ఎంక్వైరీ అన్నందుకు అడవి పందులు ఊరకుక్కలన్నీ వచ్చి తిట్టాయే బూతులు. మరి వాళ్ళ ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని పక్క రాష్ట్రంలో మంత్రులు పేపర్లో వచ్చిన మాటలు గజ దొంగ మూర్ఖుడని పత్రికల్లో వస్తే ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? కేసులు భయమా? హైదరాబాదులో మీ ఆస్తులు భయమా? హైదరాబాదులో కోర్టులో ఉన్న కేసులు భయమా? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఏ మేము కట్టలేదా? మేము కట్టి నీళ్ళు ఇవ్వలేదా? నేను కొట్టినట్టు ఉండాలి, నువ్వు ఏడిసినట్టు ఉండాలి. నేను తిట్టినట్టు ఉండాలి, నువ్వు ఏడిసినట్టు ఉండాలి. ఇది ఇవాళ ఈ డ్రామాలు నడుస్తూ ఉన్నాయి.
చాలా నిరంకుశ ధోరణితో ప్రభుత్వ ఒక అధికార దాహంతో అక్కడున్న నిర్వాసితుల పట్ల చాలా దారుణమైన వైఖరి అవలంబిస్తుందండి. జగన్ గారు పాదయాత్ర చేస్తూ గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం 6,50,000 రూపాయలు ఇస్తే నేను మీకు 10 లక్షల రూపాయలు ఇస్తానని మాయ మాటలు చెప్పి ఆ ప్రాంత ఓటర్ల మనోభావాల మీద ప్రభావం చూపించారు సార్. ఆయన అప్పటికే 6,50,000 రూపాయలు ఇచ్చి నా ప్రభుత్వానికి మీకు రిమైనింగ్ 3 లక్షలు కూడా ఇస్తామని చెప్పి ఈరోజు కూడా ఇవ్వలేదు. ఆయన ఇస్తానన్న 10 లక్షల మాట కూడా ఇప్పుడు ఎక్కడ ఎత్తడం లేదు. అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే కూడా ఈ సమస్య మీద అసలు నోరు మెదపడం లేదండి. పైగా R&R ప్యాకేజీలో లబ్ధిదారులకు ఏవైతే ఇల్లు కట్టాలో కనీసం ఎక్కడా తట్టడి మట్టి పోసిన పరిస్థితులు లేవండి. లేకుండా పోలీసు యంత్రాంగాన్ని పెట్టి మెడ మీద కత్తి పెట్టి బలవంతంగా బయటికి గెంటేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో మనం శిల్పి ఒకటి కట్టామండి, అక్కడ మామూలుగా స్కిన్ కట్టామండి. దాన్ని ప్రాజెక్ట్ కట్టడానికి అది ఇంపార్టెంటే. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో కడితే ఇది కట్టే ఇక్కడ ప్రజలు ముంచేశారని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఆ రోజున దుష్ప్రచారం చేశారండి. ఇప్పుడు దాన్ని పూర్తిగా చేసి అక్కడ పునరావృతికి బాధితులకి ఇవ్వాల్సిన పరిహారం ఇవ్వకుండా ఈ రోజున బయటకు గెంటుతున్నారండి. వాళ్ళు వెళ్ళి ఎక్కడుండాలో తెలియదు. బయట ప్రాంతాలకు పోతే 15,000 తక్కువ కావట్లేదు ఎక్కడ అద్దెకు తీసుకున్నా.
R&R package లేదు, భూమికి భూమి లేదు. కనీసం నాన్ ట్రైబల్ పరిస్థితి ఎలాగున్నా గిరిజనులకు కూడా న్యాయం చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉందండి. ఇప్పుడు 2013 భూ సవరణ చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారంగా గిరిజనులకి భూమికి భూమి ఇవ్వాలి. ఈరోజు ఎక్కడ ఇచ్చిన పాపం లేదండి. భూమికి భూమి లేదు, వాళ్ళు ఉండడానికి కనీసం ఇల్లు లేవు. ఒకవేళ ఎక్కడైనా మా గత తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టిన ఇల్లు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పూర్తి చేయకుండా వాటిని ఆ లబ్ధిదారులకు ఇవ్వలేదండి. ఇవ్వకుండా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఫ్లడ్ వస్తూ ఉంది. ఆల్రెడీ ఇప్పటికే దేవీపట్నం మండలంలో పూడిపల్లి, దండంగి ఇవన్నీ మొత్తం మునిగిపోయినాయండి. వాళ్ళంతా బయట మైదాన ప్రాంతానికి వచ్చి చాలా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ దేవీపట్నానికి సంబంధించిన పునరావాస కాలనీని గోకవరం పక్కన కృష్ణపాలెం కాలనీలో పెట్టారండి. అక్కడ తాగునీరు లేదు, కరెంట్ లేదు, వైద్య సదుపాయం లేదు, ఏమీ లేదండి. అంత దారుణమైన నిరంకుశ పరిస్థితుల్లో చేస్తూ ఉన్నారు. మీరు ప్రాజెక్ట్ కట్టండి, మేము ప్రాజెక్టు కోసం మా భూముల్ని మీకు, మా ఆస్తుల్ని పణంగా పెట్టి మీకు ఇస్తున్నాం. కానీ ఆ ప్రాజెక్టు వల్ల మాకు ఉపయోగం లేదు. ఎక్కడో సుదూర ప్రాంతాల్లోనికి అది ఉపయోగం. కానీ మా ఆస్తులు మీకు ఇచ్చాం కాబట్టి మాకు రావాల్సిన రాయితీలు ఏవైతే ఉన్నాయో అవి మాకు ఇచ్చిన తర్వాత మీరు ఏ కార్యక్రమాన్ని చేపెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. మేము పోలవరం ప్రాజెక్టుకి పూర్తి స్థాయిలో సహకరిస్తామని మొదటి నుంచి చెప్తా ఉన్నాం. కానీ మాకు రావాల్సిన ఏవైతే ఉన్నాయో న్యాయబద్ధంగా అవి మాకు అందజేసిన తర్వాత మీరు ఏ కార్యక్రమం చేసినా దానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం సార్. నా పేరు నగేష్ అండి.
ఐక్యత అన్నావు, ఎజెండా మీటింగ్లు అన్నావు, ఇరిగేషన్ సెక్రటరీలు తీసుకెళ్ళావు, చీఫ్ సెక్రటరీలు తీసుకెళ్ళావు, ఇంజనీర్లు చీఫ్లు తీసుకెళ్ళావు, ఇంజనీర్లు తీసుకెళ్ళావు. 25 నెలల తర్వాత నువ్వు కొట్టినట్టు ఉండాలి, నేను ఏడ్చినట్టు ఉండాలి, నువ్వు తిట్టినట్టు ఉండాలి, నేను అన్నట్టు ఉండాలి. మా నాయకుడు అంటేనేమో ఒక మాట, అడుగు పందులో ఊరకొకరు ఎన్ని తిట్లు తిట్టాలో తిట్టారు. మరి పక్క రాష్ట్రంలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మీ నోళ్ళు ఎందుకు పెగలట్లా? మీ వాస్తవాలు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? 512 టీఎంసీలు ఆంధ్రాకి, 299 టీఎంసీలు పక్క రాష్ట్రానికి మా మంత్రులు సెక్రటరీల సమక్షంలో ఢిల్లీలో సంతకాలయ్యాయి. ఇవాళ కృష్ణా జిల్లాలో సగం మాయని వాళ్ళు మాట్లాడుతుంటే నోరు లేదా? మంత్రులు మాట్లాడద్దా? మమ్మల్ని బూతులు తిట్టడానికి నోళ్ళు ఉన్నాయి. ఈ దద్దమ్మలకే మమ్మల్ని తిట్టడానికి నోళ్ళు ఉన్నాయి. ధాన్యం రేటు ఇప్పించడానికి నోరు లేదు, ధాన్యం డబ్బులు ఇవ్వటానికి నోరు లేదు.
బూతులు మాట్లాడడానికి నోరు ఉంది. కాబట్టి నేను డిమాండ్ చేసేది, ఇది రాష్ట్ర రైతాంగ హక్కులకు సంబంధించింది. పక్క రాష్ట్ర క్యాబినెట్ కృష్ణానది మీద బ్యారేజీలు కడతాం, లిఫ్టులు పెడతాం, కొత్త లిఫ్ట్లు పెడతాం, పులిచింతల దగ్గర కాలువల్లోకి వెళ్తాం అని వాళ్ళు మొత్తం అక్కడ డిపిఆర్లు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ క్యాబినెట్ తీర్మానాలు జరిగాయి. ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? ఎందుకు నోరు తెరవలేకపోతున్నాడు ముఖ్యమంత్రి? కాబట్టి మీ సఖ్యత మీటింగ్లో, మీ లంచ్ మీటింగ్లో, మీ ప్రగతి భవన్ మీటింగ్లో ఆ ఎజెండా కాపీలన్నీ కూడా ప్రజల ముందు పెట్టండి. రాష్ట్ర రైతాంగ హక్కుల్ని కాపాడటానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు? గత 5 ఏళ్లలో ఎటువంటి వివాదాలు లేకుండా అపెక్స్ కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడ న్యాయ పోరాటం చేయాలో అక్కడ చేసి ప్రాజెక్టులు నిర్మాణం చేసి రాష్ట్రంలో సమగ్ర జల విధానంతో అన్ని ప్రాంతాలకి నీళ్లు తీసుకెళ్ళాం. దీనికి జగన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను. రాష్ట్ర రైతాంగ హక్కుల్ని కాపాడాలి, నీటి హక్కుల్ని కాపాడాలి. ఎటువంటి పరిస్థితుల్లో రాయలసీమ ప్రాంతానికి కానీ, కృష్ణా డెల్టా ప్రాంతానికి కానీ, నాగార్జున సాగర్ ఆయకట్టుకు కానీ, లేకపోతే నెల్లూరు ప్రకాశం జిల్లా రైతాంగ హక్కులకు కానీ, రాష్ట్రంలో కృష్ణా నదీ పరివాహ ప్రాంతంలో ఏ ప్రాంతానికి ఎక్కడ అన్యాయం జరగకుండా మా హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను. సమగ్ర జల విధానంతో చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు 65,000 కోట్ల పని. వాళ్ళు మీరు ఎందుకు ముఖ్యమంత్రి మీడియా ముందుకు ఎందుకు వచ్చి అట్లా ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? ఇవాళ రాయలసీమ ప్రాజెక్టులు ఏమైపోయినాయి? వేదవతి ఏమైంది? గుండ్రేవులు ఏమైంది? ఆర్టీఎస్ కాలువకి ఎంత ఖర్చు పెట్టావు? రాయలసీమ లిఫ్ట్కి ఎంత ఖర్చు పెట్టావు? ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పనులు ఎందుకు క్యాన్సిల్ చేశావు? వంశధార నాగావళి పనులు ఎందుకు క్యాన్సిల్ చేశావు? మహేంద్ర తనయ ఎందుకు క్యాన్సిల్ చేశావు? గోదావరి పెన్న అనుసంధానం ఎందుకు క్యాన్సిల్ చేశావు? వైకుంఠపురం బ్యారేజ్ ఎందుకు క్యాన్సిల్ చేశావు? ఈ 62 ప్రాజెక్టులో పూర్తయిన 23 ప్రాజెక్టులు కాకుండా మిగతా 40 ప్రాజెక్టులు, 39 ప్రాజెక్టులు ఎందుకు క్యాన్సిల్ చేశావు? వీటన్నిటికీ సమాధానాలు కావాలి.
ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి, రాష్ట్ర రైతాంగ ప్రయోజనాలు కాపాడాలి. పక్క రాష్ట్రం ఆయన మాట్లాడుతూ ఉన్నారు. కృష్ణా జలాల్లో మాకు సగం వాటా ఉందంటున్నారు. బుద్ధి జ్ఞానం ఉందా ఈ ప్రభుత్వానికి? 512 టీఎంసీలు బచావ్ ట్రిబ్యునల్ ఇచ్చింది. పక్క రాష్ట్రం వాళ్ళు సగం నీళ్లు మాయే అంటే మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎఫెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. పక్క రాష్ట్రాల్లో కడుతున్న అక్రమ ప్రాజెక్టుల మీద మీరు మాట్లాడారా? ఇవాళ నా దగ్గర ఎఫెక్స్ కౌన్సిల్ నేను చంద్రబాబు గారు వెళ్ళిన కాగితాలు ఉన్నాయి, మీడియాకి ఇస్తా. మొన్న ఎఫెక్స్ కౌన్సిల్ రెండో మీటింగ్ జరిగింది, మీరేం మాట్లాడుకున్నారు? ఏ లాలూచి పడ్డారు? ఏం చెప్పాడు జగన్ రెడ్డి గారు అసెంబ్లీలో? జగన్ రెడ్డి గారు ఏం చెప్పాడు?